ఎలక్షన్స్ కి రెడీగా ఉన్నారనేది అర్థమవుతోంది మిమ్మల్ని చూస్తే. ఇంక చాలా రోజులు లేదు, ఇంకో పదహైదు రోజుల్లో ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పటి వరకు మనకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఐదేండ్లు. ఇప్పుడు మళ్ళా ఐదేండ్లు ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలనే దానికి ఎలక్షన్ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు ఇచ్చిన మాటంతా నెరవేర్చిన తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అంటే దాదాపు నూటికి నూరు శాతం నేను ఏం చెప్పానో అదంతా కూడా చేశా. నేను ఆ రోజు పెన్షన్ మూడు వేల రూపాయల వరకు పెంచుతా అన్నా, పెంచా. చేయూత సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తా అన్నా, ఆ విధంగా ఒక్కొక్కరి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఇచ్చా. అమ్మఒడి పిల్లల్ని స్కూలుకు పంపడానికి మీకు పదహైదు వేల రూపాయలు తల్లి పేరు మీద ఇస్తా అన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి స్థలాలు, ఇండ్లు ఇస్తామన్నారు. దాదాపు ముప్పై రెండు లక్షల మందికి ఇండ్లు కట్టించే కార్యక్రమం రాష్ట్రంలో అమలు జరుగుతూ ఉంది. ఆ విధంగా ప్రతి మాట నెరవేర్చిన నేను. ఇప్పుడు కూడా మళ్ళా చెప్పాడు, రాబోయే ఐదేళ్ళు ఏం చేస్తా అనేటువంటిది కూడా మొన్ననే చెప్పాడు. పిల్లలు చదివించుకునే దానికి ఇచ్చే డబ్బు పదహైదు వేల నుంచి పదిహేడు వేల రూపాయలకు పెంచుతా అని చెప్పాడు. అదేవిధంగా నలభై ఐదేళ్ల వయసున్న ఆడపిల్లలకి ఇచ్చే ఎనభై వేల రూపాయలకు పెంచుతామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా మహిళా సంఘాలకు సున్నా వడ్డీ ఇంతకుముందు రెండు లక్షల వరకు అప్పుకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మూడు లక్షల రూపాయల వరకు ఇస్తామని చెప్తా ఉన్నాడు. ఆ విధంగా రాష్ట్రం అంతా కూడా దాదాపు సమస్యలన్నీ పరిష్కారం చేశాడు, చెప్పిన మాట అంతా నెరవేర్చినాడు. మళ్ళా ఇప్పుడు ఎలక్షన్ వస్తా ఉన్నాయి. మనం ఒక్కటే అంచనా వేసుకోవాల్సింది, ఇక్కడ పోయిన Chandrababu గవర్నమెంట్ కి జగన్ గవర్నమెంట్ కి ఏమైనా తేడా ఉందా లేదా, అప్పటికంటే ఇప్పుడు మన జీవితం మెరుగైందా లేదా, అప్పటికంటే ఇప్పుడు మన గౌరవం పెరిగిందా లేదా, ఇవన్నీ బేరీ చేసుకుని మళ్ళా ఓట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు Chandrababu కూడా చెప్పినాడు, మొత్తం అన్ని కూడా అప్పులన్నీ రద్దు చేస్తా అన్నాడు, రైతులవి మోసం చేశాడు. మహిళా సంఘాల అప్పులన్నీ కూడా మీరు కట్టొద్దండి, రద్దు చేస్తా అని ఎగగొట్టిపోయా. ఆయన ఎగగొట్టిపోయిన డబ్బులు కూడా జగన్ గారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మహిళా సంఘాలకి వేసినాడు. నాకేం సంబంధం, Chandrababu కదా మాట ఇచ్చింది ఎగ్గొట్టిపోయిందని అనుకోలే. ఆడవాళ్ళ ముఖం చూసినాడు. సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయల ప్రకారం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మీకందరికి కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఏ రైతు చూసినా కూడా ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్నా కూడా రైతు భరోసా కింద ఒక్కొక్కరికి యాభై ఆరు వేల రూపాయల వరకు అకౌంట్స్ లో పడినాయి. ఇప్పుడు ఒకటేమంటే జగన్ ఒకటే చెప్తా ఉన్నాడు, మిగిలిన వాళ్ళ మాదిరి ఏదో Chandrababu నాలుగు మాటలు తిట్టో నాకు ఓటేయమని చెప్పడంలా. Chandrababu నాయుడు వచ్చినప్పటి నుంచి సైకో అని, వీడికి అనుభవం లేదని బూతులన్నీ చంద్ర జగన్ తిట్టండి. నిన్న ఏటి వరకు చెప్పినాడంటే నెల్లూరు మీటింగ్ లో నాకు వచ్చేటప్పుడు టీవీ వాళ్ళు అడుగుతా ఉండ్రి, నిన్ను చంపితే ఎవడు అడుగుతాడు అన్నట్టుగా మాట్లాడినాడని అంత స్థాయికి దిగజారి మాట్లాడుతా ఉన్నాడు. కానీ జగన్ ఎక్కడ చూసినా కూడా నేను మీకు ఏమైనా మంచి చేసింటేనే నాకు ఓటేయండి, నా వల్ల మీకు లాభం జరిగింటేనే నాకు ఓటేయండి అని అడుగుతా ఉన్నాడు. మన అకౌంట్ బుక్కులు, ఆడవాళ్ళ అకౌంట్ బుక్కులు చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే నూట ముప్పై సార్లు బటన్ నొక్కి ఆడవాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు వేసినాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మహిళా సంఘాలకే, మహిళలకు బటన్ నొక్కి డబ్బులు వేసినారు. ఏ మహిళ చేతిలో చూసినా ఈరోజు వాళ్ళ గౌరవం పెరిగింది. వాళ్ళ పేరు పైన అమ్మఒడి, వాళ్ళ పేరు పైనే ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదంతా కూడా ఈరోజు ఆడవాళ్ళు నూటికి ఇరవై శాతం మంది ఈరోజు జగన్ వెంటే ఉన్నారు. మీకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, జగన్ గారు వచ్చినాక ఐదేళ్లు కూడా మనసు పెట్టి పనిచేసినాడు. పిల్లవాడు స్కూలు పోయే దగ్గర నుంచి ముసలి వాళ్ళు చనిపోయే వరకు కూడా వాళ్ళ గురించి ఆలోచించినాడు, వాళ్ళకి ఏదో ఒకటి చేసినాడు. పసిపిల్లలైతే గోరుముద్ద అని చెప్పి అంగన్వాడీ స్కూళ్లలో పౌష్టికాహారాన్ని అందించినాడు. ఇంకొంత పెద్దవాళ్ళైతే మన పిల్లల్ని ఎట్ట చదివించాలనేది లేకుండా పదహైదు వేల రూపాయలు అమ్మఒడి ఇచ్చేదే కాకుండా వాడికి షూటు, బూటు, వాడికి బ్యాగు, బుక్కులు, ల్యాప్టాప్లు అన్ని కూడా ఇచ్చి పిల్లలని ఈరోజు ఎస్సీ కాలనీల్లో కూడా ఈరోజు ల్యాప్టాప్లు పట్టుకొని పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు చదువుతూ ఉన్నారు. మనకు ఆరోగ్యానికి సంబంధించి కూడా మీరంతా చూసినారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మార్పు. ఎన్నిసార్లు వాలంటీర్లను పంపినాడు మీ ఇండ్లకి, ఆరోగ్యాలు బాగున్నాయా, ఏం టాబ్లెట్స్ వేసుకోవాలా మీరు, ఇవన్నీ కూడా ఆరోగ్య కార్యకర్తలు మీ ఇండ్లకు పంపించి ఆరోగ్య సురక్ష కేంద్రాలు పెట్టి మీ అందరికీ కూడా వైద్యం చేయించి ఈరోజు ఫ్యామిలీ డాక్టర్ అనేది తీసుకొచ్చి ఇంటింటికి వాళ్ళే వచ్చి మీకు ఆరోగ్యం ఎలా ఉంది అది చూపించే వ్యవస్థను తీసుకొచ్చినాడు. పేదవాళ్ళ పిల్లలు కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి పంపించి వైద్యం చేయించే ఏర్పాటు చేశాడు. ఎక్కడ చూసినా కూడా నూట ఎనిమిది నూట నాలుగు వాహనాలు కొత్తవన్నీ కూడా కొన్నాడు జగన్ గారు వచ్చినాక. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినాడు. హాస్పిటల్లో యాభై వేల ఉద్యోగాలు ఒక్కటి కూడా ఖాళీ లేకుండా భర్తీ చేసినాడు.
ఇవన్నీ దేనికి సూచన? గవర్నమెంట్ హాస్పిటల్ పోతానంటేనే అదేదో పాట ఉండే, నేను రాను బిడ్డ గవర్నమెంట్ హాస్పిటల్ కని, అంత అధ్వానంగా ఉండే ఒక్కొక్కసారి ఒక సందర్భం. ఈరోజు పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్కి పోయి అప్పులు పాలయ్యే బదులు గవర్నమెంట్ హాస్పిటల్స్కే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డాక్టర్లు నియమించి నాడు నేడు పేరుపిన హాస్పిటళ్లను ఒక దేవాలయాలుగా మార్చి ఈరోజు జగన్ నిలబెట్టినాడు. అన్ని పనులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకందరికీ తెలుసు, రెండేళ్లు కరోనా వచ్చింది. ఒక్కొక్క ఇరవై నాలుగు నెలలు వచ్చింది కరోనా. అసలు ఏమైతుందో ప్రపంచమని భయపడినాం, బయటికి పోవాలంటే భయపడినారు జనం. సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయల నష్టం వచ్చింది. రెండేళ్లలో లక్ష ఇరవై వేల కోట్ల నష్టం వచ్చినా మూడేండ్లే జగన్ పరిపాలన చేయడానికి అవకాశం వచ్చింది. అయినా సరే ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి ఈ రోజు నా హామీలన్నీ నెరవేర్చి నాకు ఓటేయమని చెప్పి జగన్ అడుగుతున్నాడు ధైర్యంగా. జగన్ వచ్చినప్పటి నుంచి మీకందరికీ తెలుసు, రాజును బట్టి రాజ్యం అంటారు. ఆ CHANDRABABU నాయుడు ఉన్న రోజులు కరువులు, రైతుల ఆత్మహత్యలు, లక్షలాది మంది బొంబాయిలు తిరుపతులకి బతికేపోయే పరిస్థితుల నుంచి ఈరోజు ధైర్యంగా ఆత్మస్థైర్యంతో భూములు ఉన్నటువంటి వాడంతా కూడా ఉండగలుగుతా ఉన్నాడు. అదృష్టవశాత్తు మంచి వర్షాలు వచ్చినాయి నాలుగున్నరేండ్లు. ఎక్కడ చూసినా కూడా బోర్లలో బావుల్లో నీళ్లు పెరిగినాయి, మంచి పంటలు పండినాయి. జగన్ వచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ ఇచ్చాడు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా జగన్ గారి పరిపాలన సువర్ణ పరిపాలన అనేది మనకందరికీ తెలుసు. మీరు అందుకని మిమ్మల్ని అందరినీ కోరేదేమంటే అన్నీ చూడండి, మంచి చెడ్డ మీరు అర్థం చేసుకోగలరు. మీ అకౌంట్ బుక్ చూస్తేనే తెలుస్తుంది జగన్ మిమ్మల్ని ఎట్లా ఆదుకున్నాడు అనేది. అందుకే ఇప్పుడు మళ్ళా ఒకసారి జగన్నే ముఖ్యమంత్రిని చేయాలా. ఇప్పుడు ఈ కాలనీలో ఇంటి స్థలాలు సమస్య ఉందని చెప్పినారు. మన నియోజకవర్గంలోనే జిల్లాలో పైకి అత్యధికంగా ఇంటి స్థలాలు, ఇండ్లు ఇచ్చినాం. మీకు నూటికి నూరు శాతం చెప్తా ఉన్నాం, ఎలక్షన్స్ అయిపోతేనే జగన్ మళ్ళా అప్పట్లాగానే ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇద్దామన్నారు. నూరు గ్రామాల్లో పదో పదహైదు ఊర్లలో మిగిలిపోయి ఉంటాయి ఇట్లాంటివి, అవి కూడా పరిష్కారం చేద్దామని మీకు తెలియజేస్తూ.